పోతు. హల్లెలూయా. అందుకనే భక్తి భక్తిని నేర్చుకోవడానికి మొట్టమొదటిగా ఇచ్చే బైబుల్ కొత్త నిబంధన బైబుల్లో నాలుగు సువార్తలు. ఆ నాలుగు సువార్తలు యేసుని గురించి బోధిస్తాయి. హల్లెలూయా. యేసు ప్రభు తన తండ్రి దగ్గర ఎలా ఉన్నాడు, తల్లి దగ్గర ఎలా ఉన్నాడు, యాజకుల దగ్గర ఎలా ఉన్నాడు, లేకపోతే దేవాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ఉన్నాడు, ధర్మశాస్త్రము చదివేటప్పుడు ఎలా ఉన్నాడు, లేకపోతే శిష్యులతో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు, శిష్యులతో మాట్లాడినప్పుడు ఎలా మాట్లాడాడు, లేకపోతే అన్నం తినేటప్పుడు ఎలా ఉన్నాడు, ప్రార్థించేటప్పుడు ఎలా ఉన్నాడు, ఉపవాసం ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు అని యేసు ప్రభు యొక్క మొత్తం ప్రణాళిక అంతయు ఈ నాలుగు సువార్తల్లో కనబడిద్ది. హల్లెలూయా. ఉన్నారా ఇక్కడే? మహేష్, ఎన్ని సువార్తలు కనబడిద్ది?